అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొద్దిసేపటి క్రితమే మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక రేపు ఇవ్వాల్సిన పెన్షన్ను ఈరోజే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త సంవత్సరం కానుకగా మనకు పెన్షన్దారులందరికీ కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక కొద్దిసేపటి క్రితమే పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఇక ఈ రోజు మాత్రమే పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఇక రేపు పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. కాబట్టి మీ వాళ్ళు ఎవరైనా సరే ఇంకా రాకుండా ఉంటే, ఈ పెన్షన్ల విషయం తెలియకుండా ఉంటే, పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కాబట్టి వెంటనే వారికి చెప్పి తెలియజేసి, వారికి ఈ వీడియో ద్వారా తెలియజేసి వారిని పిలిపించుకుని పెన్షన్ అయితే తీసివ్వండి. ఇక అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లకు కూడా దరఖాస్తులు అనేది ప్రారంభిస్తున్నారు cm Chandrababu నాయుడు గారు రేపటి నుంచి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్ల పండుగ అనేది ప్రారంభమైంది. ఇక నూతన సంవత్సరం కానుకగా ఎవరికి అంటే ఈ ఇప్పుడు పంపిణీ చేసేటువంటి పింఛన్లలో చాలా మందికి పింఛన్లు రావు. ఎవరికి రావనే విషయాన్ని, అలాగే ఎందుకు రావనే విషయాన్ని కూడా మరొకసారి మీతో అయితే నేను తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త పింఛన్లకు అప్లికేషన్ ప్రారంభిస్తున్నారు, ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూడట్లేదు లాస్ట్ వరకు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు విలువైన ఇన్ఫర్మేషన్ అనేది మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మరిన్ని పథకాల సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే cm Chandra Babu నాయుడు గారు అంటే రేపు పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్ను నూతన సంవత్సరం కానుకగా ఈ రోజే పంపిణీ చేస్తున్నారు. ఇక కొద్దిసేపటి క్రితం నుంచే మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే నిన్నటి రోజునే మనకు సచివాలయ ఖాతాల్లోకి జమ చేసి ఈ రోజు నుంచి కూడా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించింది. ఇక ఈ రోజు సాయంత్రం వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక రేపు పింఛన్ల పంపిణీ ఉండదు. రేపు నూతన సంవత్సరం కాబట్టి ముందు రోజే పంపిణీ చేస్తున్నారు కాబట్టి రేపైతే పింఛన్లు ఇవ్వరు. ఇక మళ్ళీ కూడా ఎల్లుండి ఇస్తారండి. 2వ తారీఖున మళ్ళీ పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, 1 మరియు 2 తారీఖుల్లో. ఇక 1వ తారీఖున ఏదైనా సెలవు వస్తే ముందు రోజే పంపిణీ చేస్తారు, 1వ తారీఖున పంపిణీ చేయరు. మళ్ళీ తిరిగి 2వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ రోజు మీరు తీసుకోలేకపోయినా కూడా 2వ తారీఖున మీరు తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్కైతే తీసుకోండి. వెంటనే పింఛన్లు ఇప్పటికే మీ గ్రామాల్లోకి వచ్చి ఉంటారు పింఛన్ ఇచ్చేవాళ్ళు. అక్కడికి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఇక టౌన్లో ఉన్న వారందరికీ కూడా ఇంటింటికే వెళ్ళి మనకి ఈ పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక పల్లెల్లో ఏదో ఒక దగ్గర కూర్చొని అందరూ అక్కడికి వెళ్తే పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధానం అయితే ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఇక దయచేసి ఈ జనవరి నెల పింఛన్లు ఈ రోజే ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పింఛన్ తీసుకోండి. ఇక ఈ జనవరి నెలలో కొంతమందికి పింఛన్లు అయితే రావట్లేదు. ఇప్పటికే మనకు పింఛన్ల తనిఖీని ప్రారంభించింది. 9, 10 తారీఖులు అంటే డిసెంబర్ 9, 10 తారీఖుల్లో పింఛన్ల తనిఖీని ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హత లేని వారందరికీ కూడా నోటీసులను అయితే జారీ చేసింది. ఎవరికైతే అర్హత లేదో వారందరికీ కూడా ఇప్పటికే నోటీసులు అందాయి కాబట్టి మీకు మళ్ళీ కూడా పింఛన్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులు గమనించాలి. ఇక నోటీస్ తీసుకున్న వారికి పింఛన్ ఇవ్వట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈసారి మనకు కొత్తగా స్పౌస్ పింఛన్లు అయితే మంజూరయ్యాయి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 5,420 మందికి మహిళలకు ఈ యొక్క పింఛన్ అనేది విడుదల చేశారు. ఇక ఎందుకు ఈ పింఛన్ ఎలా విడుదల చేశారంటే, ఎవరికైనా వారి భర్తకు పింఛన్ వస్తూ ఉండి మరణించినట్లయితే ఆయన ఆ భర్త యొక్క పింఛను భార్యకు బదిలీ చేయడం జరిగింది. దీనినే స్పౌస్ పింఛన్ అని పిలుస్తారు. ఇక ఈ స్పౌస్ పింఛన్ కింద 5,420 పింఛన్లు కొత్త పింఛన్లు విడుదల చేశామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ అధికారులు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఇక ఈ విధంగా అయితే మనకు ఈ జనవరి నెల పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఇక తిరిగి మళ్ళీ కూడా ఫిబ్రవరిలోనే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలు నిండిన వారికి, అలాగే కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీని కొనసాగించేందుకు, అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తులు ఆహ్వానించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుంది 2వ తారీఖున. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ అప్పుడు తీసుకోకపోయినా కూడా ఖచ్చితంగా ఈ సంక్రాంతి నుంచి కూడా మీకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక 50 ఏళ్ల పింఛను కేవలం బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ 50 ఏళ్ల పింఛను ఇస్తామని, మిగిలిన వారికి ఈ పింఛన్ అయితే రాదని కూడా మరొక అప్డేట్ అయితే చెప్పారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అదే చెప్పారు. ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే ఈ 50 ఏళ్ల పింఛను ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి 50 ఏళ్ల పింఛనుతో పాటు మిగిలినటువంటి కేటగిరీల వారు కూడా ప్రస్తుతానికి పింఛన్లకైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగులకైతే ఇక్కడ నిరాశ అనేది ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వికలాంగుల పెన్షన్లో చాలా వరకు కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని ప్రభుత్వానికి మెసేజ్ వెళ్లడంతో పెన్షన్ల తనిఖీనైతే ప్రారంభిస్తుంది. ఈ నేపథ్యంలోనే సదరం సర్టిఫికెట్ల జారీని 3 నెలల పాటు కూడా నిలిపివేసింది. అంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు కూడా ఈ సదరం సర్టిఫికెట్ల జారీ అనేది ఉండదు. ఇప్పటి వరకు పింఛన్లు తీసుకుంటారు. ముఖ్యంగా మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయల పింఛను ఇస్తున్నారు, హైయెస్ట్ పింఛను. తర్వాత తలసేమియా వారికి, కిడ్నీ పేషెంట్లకు, ఇలా రకరకాల కేటగిరీల కింద పెన్షన్లు ఇస్తున్నారు, డిఎంహెచ్ఓ కేటగిరీ కింద. ఇక వారందరి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఏప్రిల్ వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా కొత్త సదరం సర్టిఫికెట్లను విడుదల చేసే అవకాశం లేదు. ఇక పింఛన్లన్నీ తనిఖీ చేసి ఎవరికైనా అనర్హత ఉంటే ఆ పింఛన్లను మరియు ఆ సదరం సర్టిఫికెట్లను రద్దు చేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క పింఛన్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం కనుక అవకాశం కల్పిస్తే వికలాంగులకు మాత్రం అవకాశం లేదండి. ఇప్పటికే సదరం సర్టిఫికెట్లు పొందిన వారికి అయితే అవకాశం ఉంటుంది. ఇక కొత్తగా ఇప్పుడు సదరం సాట్లు బుక్ చేసుకున్న వారికి అవకాశం లేదు, వారికి పింఛన్ అయితే రాదనమాట. ఇక ఈ విధంగా మనకు మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ration card, Aadhaar card, current bill, అలాగే మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవి రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రస్తుతానికి మరొక అప్డేటు పింఛన్లకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.